ప్రముఖ గాయని కల్పన ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించారు. మరోవైపు కల్పన ఆత్మహత్యాయత్నానికి సంబంధించి ఆమె భర్త ప్రసాద్ను పోలీసులు విచారిస్తున్నట్లు సమాచారం. అటు కల్పనను చూసేందుకు హాస్పిటల్కు చేరుకుంటున్నారు తోటి గాయకులు. హైదరాబాద్ నిజాంపేటలోని తన నివాసంలో నిద్ర మాత్రలు మింగింది కల్పన. సమాచారం మేరకు స్పందించిన పోలీసులు హుటాహుటిన ఆమెను సమీపంలోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. టాలీవుడ్లో అత్యంత పాపులర్ సింగర్లో కల్పన ఒకరు. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీ చిత్రాల్లో అనేక పాటలు పాడారు. ఏఆర్ రెహమాన్, ఇళయరాజా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, కేవి మహాదేవన్తో కలిసి ఆమె ఎన్నో మధురమైన పాటలు పాడారు. సింగర్గానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్టుగా ఆమె మంచి గుర్తింపు తెచ్చుకున్నారు.
నేను చెప్పలేదు వస్తుంది.
సార్ అండి.
వస్తుంది. రాసుకో.
మేడం.
హాస్పిటల్ ఫోన్ చేయనా?
అంబులెన్స్ ఫోన్ చేయండి సార్. ఆపరేషన్.
పైన ఇదే డోరా? వస్తుందా? ఏమవుతుందో తెలియదు. వెనక డోర్ ఉంది, వెనక డోర్ ఏమైనా కొడితే వస్తుందా చూస్తారా? ఫస్ట్ కూడా వెనకదైతే వస్తుంది సార్. కిచెన్ చూడండి సార్, కిచెన్ చూడరా, కిచెన్ డోర్ చూడండి వస్తుంది. ఒక్క నిమిషం పలుకుతలేదా?
ప్రముఖ గాయని కల్పన ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించారు. మరోవైపు కల్పన ఆత్మహత్య యత్నానికి సంబంధించి ఆమె భర్త ప్రసాద్ను పోలీసులు విచారిస్తున్నట్లు సమాచారం. ఇక దీనికి సంబంధించి డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. రత్న,
టాలీవుడ్ ప్రముఖ సింగర్ కల్పన అనారోగ్య పరిస్థితిపై కొద్దిసేపటి క్రితమే హోలిస్టిక్
క్రితమే ఇటు హోలిస్టిక్ వైద్యులు మాట్లాడటం జరిగింది. నిన్న సాయంత్రం 5:30 ప్రాంతంలో ఆమెను అటు హోలిస్టిక్ నిజాంపేటలోని హోలిస్టిక్ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆమె రెగ్యులర్గా తీసుకున్నటువంటి నిద్ర మాత్రలను కొంత ఓవర్ డోస్గా తీసుకుంది అనేటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేసినప్పుడు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు దానికి సంబంధించి కూడా వైద్యం అనేది చేశారు. మొదట హెవీ డోస్ అనేది నిద్ర మాత్రలు ఉండటంతో ఇమీడియట్గా స్టమక్ వాష్ చేయడం జరిగింది. ఆమె అప్పటికే అపస్మారక స్థితిలో ఉన్నారు కాబట్టి ఇమ్మీడియట్గా వెంటిలేషన్ అవసరమైనటువంటి సందర్భంలోనే ఆమెకు వెంటిలేషన్లో ఉంచి అక్కడ అలా చికిత్సను అందించడం జరిగింది. వెంటిలేషన్ పైనే దాదాపు 12 గంటల పాటు చికిత్సను అందించామనేటువంటి విషయాన్ని కూడా వైద్యులు తెలియజేశారు. అయితే 12 గంటల తర్వాత ఆమె యొక్క ఆరోగ్య పరిస్థితి కొంత కుదుట పడడంతో ప్రజెంట్ వెంటిలేషన్ను తీసేశాము, ప్రజెంట్ ఆక్సిజన్ మీద కొనసాగుతూ ఉన్నారు. సో మరికొన్ని రోజు ఒక రెండు నుంచి 3 రోజుల పాటు హాస్పిటల్లోనే ఆమెకు వైద్యం అందిస్తాము. ప్రజెంట్ ఆమె యొక్క ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది అనేటువంటి విషయాలను కూడా తెలియజేయడం జరిగింది. మరోవైపు డ్రౌజీనెస్కు సంబంధించి ఇక ఎప్పుడైతే ఆమె కొంత అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి సందర్భంలో కొంత లంగ్ ఇన్ఫెక్షన్ అనేది తలెత్తింది. ఆ బ్రీతింగ్ తీసుకోవడం కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైన నేపథ్యంలోనే ఇమీడియట్గా చెస్ట్ ఎక్స్రేతో పాటు పలు సిటీ స్కాన్లను కూడా చేసి కొంత పడుతున్నటువంటి ఇబ్బందికి సంబంధించి కూడా దాన్ని ఏదైతే ఇన్ఫెక్షన్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేయడం జరిగినటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. ఒక 3 రోజుల పాటు ఆమె హోలిస్టిక్ హాస్పిటల్లోనే వైద్యం తీసుకుంటారు. ఆమెకు వైద్యం అనేది కొనసాగుతుంది. ఆ తర్వాత ఆమెను డిశ్చార్జ్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని వైద్యులు కొద్దిసేపటి క్రితమే కన్ఫర్మ్ చేశారు. సో మరోవైపు ఆమె తీసుకున్నటువంటి నిద్ర మాత్రలు ఏవైతే ఉంటాయో ఈ నిద్ర మాత్రలు అనేవి రెగ్యులర్గానే అంటే డిప్రెషన్, యాంగ్జైటీ అంటే తనకున్నటువంటి ఒత్తిడులకు సంబంధించి ప్రతిరోజు కూడా ఆమె ఈ యొక్క నిద్ర మాత్రలు అనేవి తీసుకుంటూ ఉంటుంది. వాటి నుంచి ఉపశమనం పొందడం కోసం వాటినే ఎక్కువ డోసు వేసుకోవడం కారణంగా ఈ రకమైనటువంటి ఇబ్బంది తలెత్తింది అనేది ఇప్పటి వరకు వినిపిస్తున్నటువంటి మాట. అయితే ఈ యొక్క వ్యవహారానికి సంబంధించి మరి అసలు ఎందుకు ఆమె ఎక్కువ ఓవర్ డోస్ అనేది తీసుకోవాల్సి వచ్చింది అనేటువంటి దానికి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు సింగర్ కల్పన భర్త ప్రసాద్ను అదుపులోకి తీసుకొని ఆయన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. కేపీహెచ్బి పోలీసులు ఆమె ఏ టైంకి కాల్ చేసింది, కాల్ చేసి ఏ విషయాలను చెప్పింది అనేటువంటి విషయాలన్నింటిని కూడా ఆయన ద్వారా నిర్ధారించుకుంటున్నారు. ఇక ఎప్పుడైతే సింగరు కల్పనకు ఇట్లా ఆమె ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించిందన్నటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఇమీడియట్గా నిజాంపేటలోని హోలిస్టిక్ ఆమె చికిత్స పొందుతున్నటువంటి హోలిస్టిక్ ఆసుపత్రి దగ్గరకు వరుసగా సింగర్ సునీత, అలాగే కృష్ణ, ఇతర టాలీవుడ్ సింగర్స్ అందరూ కూడా క్యూ కట్టి ఆమెను పరామర్శించినటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఇక కొద్దిసేపటి క్రితం కూడా మరికొంతమంది సింగర్స్ కూడా వచ్చి ఆమె ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిసిన తర్వాత కొంత ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కల్పన టాలీవుడ్లో చాలా ఫేమస్ సింగర్గా ఉన్నారు. ఆమె ఎన్నో సినిమాలకు ఆమె తన యొక్క గాత్రాన్ని అందించారు. అలాగే స్టేజ్ షోలకు సంబంధించి కావచ్చు, మరోవైపున కొన్ని కొన్ని అటు ఏదైతే సాంగ్స్కు సంబంధించినటువంటి షోస్ ఉంటాయో వాటికి కూడా న్యాయ నిర్ణేతగా పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇలా ఆత్మహత్య యత్నానికి పాల్పడినటువంటి విషయాన్ని తెలిసిన తర్వాత ఇమీడియట్గా దానికి సంబంధించి ఆ పోలీసులు ఒకవైపున ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత ఆందోళన చెందినటువంటి పరిస్థితి. ఇక దాదాపు 12 గంటల ట్రీట్మెంట్ తర్వాత ఆమె యొక్క ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు కుదుట పడిందనేటువంటి విషయం వైద్యుల ద్వారా బయటకు వచ్చిన సందర్భంలోనే ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపున కొద్దిసేపటి క్రితమే కూతురు కూడా, ఎందుకంటే నిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చివరిసారిగా ఆమె కూతురుతోనే మాట్లాడింది. మొదట కూతురుతో మాట్లాడిన తర్వాత ఆమె ఒక్కసారిగా డ్రౌజీలోకి వెళ్ళిపోయింది, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి విషయం కన్ఫర్మ్ అయింది. అయితే తనకి ఎప్పుడైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదురవుతుందో ఆరోగ్యపరంగా ఇమీడియట్గా చెన్నైలో ఉన్నటువంటి భర్త ప్రసాద్కు ఫోన్ చేసి తనకు ఈ రకమైనటువంటి ఇబ్బంది ఎదురవుతోంది, తను ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఉంది, హెవీ డోస్ అయినటువంటి విషయం చెప్పిన తర్వాత ఆయన ఇమీడియట్గా ఉంటున్నటువంటి నిజాంపేటలోని విల్లాకున్నటువంటి ఆ సెక్రటరీకి అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసులందరూ కూడా ఫోన్ చేసి వాళ్ళందరి ద్వారా ఆమెను ఆ డోర్ ఓపెన్ చేయించి పోలీసులను పిలిపించి ఇమీడియట్గా స్థానికంగా ఉన్నటువంటి హోలిస్టిక్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. సో ప్రజెంట్ ఆమె యొక్క ఆరోగ్య పరిస్థితి కుదుట పడినటువంటి విషయం తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు. మరోవైపున కేపీహెచ్బీ పోలీసులు ప్రసాద్ను అదుపులోకి తీసుకొని ఆమె ఎందుకు ఇలా చేస్తున్నటువంటి విషయాలన్నింటికి సంబంధించి కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Anil.
Right Ratna, thank you.
5:30కి కొంచెం కంప్లీట్ డ్రౌజీ స్టేట్ లో అట్లా తీసుకొని వచ్చారు. అప్పటికి మాకున్న హిస్టరీ ప్రకారం నిద్రమాత్ర టాబ్లెట్లు కొంత ఎక్కువ మోతాదులో తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది. సో దాని ప్రకారం మేము ఏం చేసామంటే వెంటనే స్టమక్ వాష్ చేసాం. దో ఆవిడ అప్పుడు తీసుకొని 4 గంటలు అవుతుందని అన్నట్టు అన్నారు. బట్ స్టమక్ వాష్ చేసాము. స్టమక్ వాష్ చేసిన తర్వాత కొంచెం బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చింది, బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా వచ్చింది. సో బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా రాగానే వెంటనే సిటీ స్కాన్ అది చేసుకున్నాము. సిటీ చెస్ట్, సిటీ బ్రెయిన్ అవన్నీ చేసుకున్నాము. కొంచెం పొలమారింది అన్నట్టు తెలిసింది. సో అంటే యూజువల్లీ ఆ మొత్తం మీద ఏమైనా పొలమారు ఉండి ఉండాలి కొంచెం. అండ్ ఇంకొకటి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పల్మనరీ ఎడిమా అంటారు. అంటే ఎప్పుడైనా కూడా బాడీ ఏమన్నా అధిక స్ట్రెస్ గురవుతే ఫ్లాష్ పల్మనరీ ఎడిమా అంటారు. అంటే మన లంగ్స్ లో నీరు లాగా చేరుతుంది. దానికి ఇమీడియట్ గా వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది. తర్వాత మేడం వాళ్ళు మేడం ఇంటెన్సివిస్ట్ మేడం ఇంకా వెంటిలేటర్ తో మేనేజ్ చేయడం జరిగింది. చూడాలండి ఇంక ఇప్పుడు అంటే ప్రస్తుతానికి వెంటిలేటర్ నుంచి ఇప్పుడే తీసాం కాబట్టి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అని చెప్పాం కదా, ఆస్పిరేషన్ అయిందని. ఆస్పిరేషన్ వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దానికి ఇప్పుడు యాంటీబయాటిక్స్ అవి ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం నిన్న నైట్ నుంచి. చూద్దాం. బట్ యాజ్ ఆఫ్ now చూస్తుంటే మటు స్టేబుల్ గానే అనిపిస్తున్నారు.
స్టేబుల్గా,
మోస్ట్ లైక్లీ డేంజర్ నుంచి బయటకు వచ్చినట్టు. అది కొంచెం ఎక్కువ మోతాదు అంటే పర్వాలేదు. బట్ గుడ్ థింగ్ ఏంటంటే రైట్ నో షీజ్ దాని ఎఫెక్ట్ ప్రస్తుతానికి ఏమీ కనిపించట్లేదు. మరీ ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా ఇబ్బంది ఉండేది. సో బట్ గుడ్ థింగ్ ఏంటంటే స్టేబుల్ గానే.
పేషెంట్ స్టేబుల్గా
అదే పేషెంట్ కండిషన్ ఇందాక చెప్పిందేనండి. ఇప్పుడు వెంటిలేటర్ తీసేసాం కాబట్టి 9 o'clock కి definitely right now stable only. And దాని యొక్క డోసేజ్ యొక్క మోతాదుది ఆవిడకి ఇప్పుడు ప్రస్తుతానికి బాడీ మీద అయితే ఏమి ఇబ్బంది అయితే చేయట్లేదు. సో ఇప్పుడు మేజర్ మనకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఇది బెటర్ అయితే షీల్ బి డెఫినెట్లీ, అదే అందుకే చెప్తున్నాను కదా, she definitely out of danger లానే అనిపిస్తుంది యాజ్ ఆఫ్. అది మనకి ఇంకా తెలియాలండి, ఎందుకంటే అది మోస్ట్ లైక్లీ స్లీపింగ్ టాబ్లెట్స్, అవి కంప్లీట్ గా ఓరియంటేషన్ రాలేదు. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం స్లీపింగ్ టాబ్లెట్స్.
దాన్ని బట్టి.
అది ఎట్లా చెప్తామండి, ఇప్పుడే కదా 12 hours just ventilator అయిందని ఇప్పుడే చెప్పాం కదా. So right now we cannot tell.